నాతో ట్రై చేద్దామని తీసుకొచ్చారు. సో ఆ 4 లైన్లు చూసా, పక్క కళ్ళు తిరుగుతున్నాయి. అయినా భగవంతుడి దయ వల్ల బాగానే నేర్చుకున్నాను కదా. ఇమీడియట్ చూశాను, ఆ కుర్రాడికి చెప్పేశాను. ఆయన లోపల పరిగెత్తుకొచ్చి, పుండరీకాక్షి గారు, డైరెక్టర్ ప్రసాద్ అందరు లోపల పరిగెత్తుకొచ్చి, ఒరే నాయన మా నెత్తిన పాలు పోసేవరా నాయన, నీకు కాళ్ళకు దండం పెట్టిపోయారు. పుండరీకాక్షి గారు, మాయగారు అదేంటండి అది ఇదని కాళ్ళు పట్టుకుపోయా. పెడితే ఒరే నా నాయన అని గట్టిగా వాటేసుకుని మా నెత్తిన పాలు పోసేవరా బాబు, ఆ నెక్స్ట్ లూప్ అన్నారు. ఎక్స్క్యూజ్ మీ అన్న. పుండరీకాక్షి గారు ఇటు తిరిగారు. నేను భోంచేసి 3 నెలలైంది, భోజనం పెడితే డబ్బింగ్ చెప్తాను అని చెప్పి. ఆయన ఎంత తిట్టారంటే మీరు నమ్మరండి. భోంచేయలేదా, ఎందుకు చేయలేదు, నేను చనిపోతాను. పుండరీకాక్షి గారు తిట్టారండి. ఏమిరా ఏమనుకున్నావు ప్రసాద్, మేమంతా చచ్చిపోయాం అనుకున్నావు, మేమంతా లేవా, ఏమొచ్చింది నీకు, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుంది, నువ్వేం మామూలు ఆర్టిస్ట్ చెప్పగానే చెప్పేసావు కదా డబ్బింగ్. ఇలా.